ఇటీవల నిర్వహించిన NEET 2024 ఎగ్జామ్స్లో విశాఖకు చెందిన ఆకాష్ విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యుత్తమ ఫలితాలతో పాటు చక్కటి ర్యాంకులను సాధించి కన్నవారి కలలను సాకారం చేశారు.
2024 ఫలితాల్లో ఆకాష్ విద్యా సంస్థలు ఆల్ ఇండియాలో అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. Big round of claps to all the students and teachers. National లెవెల్లో, ఆల్ ఇండియాలో ఈసారి ఒక అద్భుతం జరిగింది. NEET ఫలితాలు విద్యార్థులు 720 out of 720 score చేసినట్లయితే అందులో 21 students, 21 students are from Aakash Education. Below 100, 36 students other than this 21. Below 500, 162. Below 1332. అలాగే 36 స్టేట్లో మనం స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి ఇండియాలో నెంబర్ వన్ ఆర్గనైజేషన్స్ గా ఈరోజు ఆకాశ్ ఫలితాలు సాధించింది. మనం 715 మార్క్స్ సుభాష్ ఫ్రమ్ నెల్లూరు, అలాగే 700 మార్క్స్ అదితి దాస్ ఫ్రమ్ విజయవాడ, వాటితో పాటు విశాఖపట్నం బ్రాంచెస్లో మనం 696 మార్క్స్ సాధించి అమ్మాయి సతీష్ దగ్గర ఉందా? దగ్గర జాయిన్ అయ్యి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు సాధించినందుకు అమ్మాయిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మార్క్స్ అబోవ్ సాధించారు. 600 above 48 students సాధించున్నారు. 650 above 15 students సాధించున్నారు. అలాగే 675 above six students only Visakhapatnam branch నుంచే, రైట్, ప్రతిభ కనబరుస్తున్నందుకు చాలా సంతోషం. తల్లిదండ్రులకి ఆకాశ్ మేనేజ్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.